హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో నా పేరు అయితే మిస్టర్ రామన్న. నేనైతే ఇప్పుడు ఒక విలేజ్కి అయితే వెళ్తున్నా. సో ఆ విలేజ్ ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను నేను. స్కిప్ చేయకుండానైతే వీడియో చూడండి. అలా వెళ్తున్నామో లేదో ట్రాక్టర్ అయితే దిగబడ్డది. అసలు ఏం చేయాలనో తెలుస్తలేదు. ఇంకో ట్రాక్టర్ అయితే పిలవాల్సి వచ్చింది.
ఇక్కడ డబ్బా, ఇక్కడ తలకాయ, ఇదైతే బాగుంది.
మొత్తానికైతే ట్రాక్టర్ వెళ్ళింది మామ. సో చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం. ఆ పచ్చని అడవి, చాలా ప్రమాదకరమైన అడవి. పులులు, పందులు, సింహాలు అన్ని ఇక్కడ, జింకలు అన్ని అయితే ఉంటాయి కాబట్టి ఒక్కరు వెళ్ళడానికి ఇబ్బంది. కాకపోతే ఇక్కడ నివసించే వాళ్ళు అయితే ఒంటరిగా వెళ్ళి వస్తా ఉంటారు. మేమైతే ఇప్పుడు విలేజ్ దగ్గరనైతే ఉన్నాం. పొలాలు అవన్నీ పత్తి చేనులు అయితే కనబడుతున్నాయి. విలేజ్ ఎంట్రీ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. ఇదే మామ మద్దిమడుగు గ్రామం, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మండలం మహాముత్తారం, విలేజ్ సింగారం గ్రామ పంచాయతీకి అయితే చెందిన విలేజ్ ఇది. ఈ విలేజ్ లో కనీసం వాటర్ లేదు, కరెంటు విద్యుత్ లేదు, దుకాణాలు ఉండవు. ఇక్కడ నివసించే ఆదివాసులకు మాత్రమే తెలుసు మనం ఎలా బతుకుతున్నాం అన్నది. ప్రతి ఒక్క రాజకీయ నాయకులకైతే తెలియాలి, ఇటువంటి విలేజ్ కదా వచ్చి మీరు సాయం చేయాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ విలేజ్ అయితే ఒక బోరు కరెంటు అయితే వేపియండి ప్రభుత్వానికి కోరుకుంటున్నా. వచ్చినామో రాలేదు, ఇక్కడనైతే పాము ఉందని చెప్పేసరికి మేమైతే ఇక్కడికి వచ్చేసినాం. నిజంగానే పాము ఉంది. నేనైతే భయానికి పైకి అయితే ఎక్కాను. అన్న వాళ్ళు భయం లేకుండానైతే పామునైతే పడుతున్నారు. మొత్తానికైతే పామునైతే పండబెట్టేశారు. తాత అయితే పామును పట్టుకొని తీసుకెళ్తున్నాడు. నాకు పామును చూస్తేనే భయం వస్తది, కానీ తాత మాత్రం పామును పట్టుకొని అయితే తీసుకెళ్తుండు. తాత ఎంత పెద్దగా ఉందో పాము చూడండి. తాత పామును మళ్ళీ అయితే బుద్ధి చెప్తున్నాడు. మీరందరూ అనుకుంటున్నారు కదా ఇది ఏం పాము అని, జేరుగోడు పాము మామ ఇది. అంతే మామ, ఇక మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. వెళ్ళే ముందు ఒకసారి ఫాలో చేయి మామ.